దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా అగ్ని అభిషేకం అంటే ఏంటి? బైబిల్ గ్రంథంలో అగ్ని అభిషేకం గురించి మనం ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోవాలి. బైబిల్లో అగ్ని రెండు రకాలు. ఒకటి భౌతికపరమైనటువంటిది, రెండోది ఆధ్యాత్మికపరమైనటువంటిది. పాత నిబంధనలో దేవుడు కొన్ని సందర్భాల్లో అగ్ని ద్వారా తన శక్తిని, తన బలాన్ని, దైవత్వాన్ని రుజువుపరిచినాడు. కొన్ని సందర్భాల్లో ఆధ్యాత్మికంగా మనిషి యొక్క జీవన స్థితిగతులను దేవుని మార్గంలో నడుచుకునుటకు వాక్యం ద్వారా గద్దించినాడు. అయితే మనకు భౌతికపరమైనటువంటిది ప్రాముఖ్యమా, ఆధ్యాత్మికపరమైనటువంటిది ప్రాముఖ్యమా అంటే బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథం పాత నిబంధనలో యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 29వ వచనంలో లేఖనము ఇలాగూ చెప్పుచున్నది, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా? దేవుని మాట అగ్ని వంటిది. ఇది ఆధ్యాత్మికంగా చెప్పబడినటువంటిది. ఒకసారి మనము అగ్ని అభిషేకం అంటే గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే దేవుని మాటతో నింపబడడం, దేవుని వాక్యంతో నింపబడడం. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా? అగ్ని అభిషేకం అంటే ఏంటంటే దేవుని వాక్యంతో నింపబడడం. అగ్ని ఫిజికల్ అయితే ఆధ్యాత్మికంగా ఒకవేళ దాన్ని మనం అర్థం చేసుకోగలిగితే మన హృదయంలో దేవుడు మారు మనసు, మన హృదయంలో దేవుడు మంచి తలంపులు, మన హృదయంలో దేవుడు మంచి ఆలోచనలను ప్రసాదిస్తాడు. అనేక మంది అగ్ని అభిషేకం అంటే అగ్నితో నింపబడడం, అగ్ని బాప్తీసం తీసుకోవడం, అగ్ని ద్వారా మునగడం, తేలడం, అగ్నిలో నింపబడడం, మండుచున్న అగ్నిలో నింపబడడం అంటే ఫిజికల్గా అర్థం చేసుకుంటారు.
రెండు రకాలుగా అర్థం చేసుకోవాలా? ఎందుకని కేవలం ఫిజికల్గానే అర్థం చేసుకోవాలా, ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోకూడదా? బైబిల్ అలా చెప్పలేదా? మరి దేవుడు ఎందుకని చెప్పినాడు? నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా? దేవుని మాట అగ్ని వంటిది. అగ్ని వంటి దేవుని మాటను, దేవుని వాక్యంతో మనం నింపబడాలా, దేవుని వాక్యంతో మనం నడిపించబడాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం ఫిజికల్గా అర్థం చేసుకుంటే ప్రయోజనం లేదు, ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుంటేనే ప్రయోజనం ఉంది. పాత నిబంధనలో అయినా క్రొత్త నిబంధనలో అయినా కొన్ని సందర్భాల్లో ఫిజికల్గా ఒకవేళ అది అలా కనబడినా ఆధ్యాత్మికంగా మనం అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో దేవుని యొక్క గొప్ప కార్యాలను చూడగలుగుతాం. మనం అనుకోవచ్చు, అపోస్తుల కార్యంలో వారందరూ అగ్ని చేత నింపబడ్డారు కదా, అగ్ని నాలుకల వలె విభాగింపబడి పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు కదా అని అనుకోవచ్చు. కానీ లేఖనాన్ని బాగా అధ్యయనం చేస్తే అగ్ని నాలుకల వలె అనేటువంటి మాట, అలాగూ దేవుని అభిషేకం అగ్ని నాలుకల వంటి ఒక రూపం ఏదైతే ఉంటుందో ఆ రూపం దేవుని యొక్క అగ్ని, దేవుని యొక్క తేజస్సు, దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క మహిమ వారితో ఉందని మనం అర్థం చేసుకోవాలా. దేవుడు వారికి తోడుగా ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, 12 మంది శిష్యులు అగ్ని అభిషేకం పొందుకున్నారు. అనగా వాక్యంతో కంప్లీట్గా ప్రవచన నెరవేర్పులతో, దేవుని వాక్కుతో, దేవుని మాటతో నింపబడ్డారు. పరిశుద్ధాత్ముడు వారికి తోడుగా ఉన్నాడు, వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిపించినాడు. కాబట్టి అగ్ని అభిషేకం అంటే దేవుని మాటతో, దేవుని వాక్యంతో నింపబడడం అని మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడలారా, ఇదిగాన మనం అర్థం చేసుకుంటే మన ఆధ్యాత్మిక జీవితాలు ఖచ్చితంగా సరి చేసుకొని ముందుకి కొనసాగుతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.